చిలకలూరిపేటలో జరిగిన సభలో మోడీకి జగన్పై ఎంత ప్రేమ ఉందో అనేది మరొకసారి ఇండైరెక్ట్గా అయితే బయట పెట్టాడని చెప్పుకోవాలి. అయితే కాంగ్రెస్ రాజకీయాలకు బలైన వ్యక్తుల్లో మా ఇండియాలో ఒకరు మోడీ, తర్వాత ఆ రేంజ్లో ఇబ్బంది పడ్డ వ్యక్తుల్లో వచ్చేసరికి జగన్. అయితే ఈ సాఫ్ట్ కార్నర్ అయితే జగన్ మీద మోడీకి ఎప్పుడుంది. తర్వాత మిత్రుల్లో, నమ్మదగ్గ మిత్రుల్లో ఇటు జగను, తర్వాత పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ చూసుకున్నప్పుడు జగన్కే బీజేపీ వాళ్ళు ఎక్కువ ఓటేస్తారు. ఎందుకంటే ఇది చంద్రబాబు ఎప్పుడైనా అవసరాలు ఉన్నప్పుడు మాత్రమే బీజేపీతో ఉంటాడు, అవసరం తీరిన తర్వాత వాళ్ళ మీద కామెంట్ చేయటం అనేది ఇప్పుడు రెండు మూడు సార్లు అనేది చూసామన్నమాట. సో ఈ జగన్కి సంబంధించి అంటే ఏది కావాలని కోరినా కూడా మోడీ చేస్తూ వచ్చారు, మోడీకి ఏం కావాలన్నా కూడా జగన్ చేస్తూ వచ్చారు. అయితే అనుకోని పరిణామ క్రమాలు, రాజకీయ పరిణామ క్రమాలు రోజు రోజుకు మారుతూ ఉంటాయి కదా. ఆ సందర్భంలో టీడీపీ కూటమి కట్టడము, ఫస్ట్ టీడీపీ జనసేన కూటమి కడతాము, ఆ తర్వాత బీజేపీతో ఫో పెట్టుకోవటము, తర్వాత ఉమ్మడి సభ అయితే పెట్టారు. ఉమ్మడి సభలో ఏమనుకున్నారు అందరూ, ఆంధ్ర రాష్ట్రానికి ఏ అయితే ఇస్తారా అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ, తర్వాత వైజాగ్ రైల్వే జోన్ కానీ, పోలవరానికి సంబంధించింది కానీ, ఉక్కు కర్మాగారానికి సంబంధించింది కానీ, లేకపోతే వెనకబడిన జిల్లాలకు సంబంధించింది కానీ, వెనకబడిన జిల్లాలకు సంబంధించిన డబ్బుల గురించి కానీ ఇట్లాగే ఒకటి ఊహించారు. కానీ అవి అయితే జరగలేదు. తర్వాత వీళ్ళు అనుకున్నది ఏంటంటే జగన్పై అంటే బీజేపీ కానీ ఎన్డీఏ కానీ గెలవాలనుకున్నప్పుడు అక్కడున్న ప్రత్యర్థుల మీద విపరీతమైన గ్రౌండ్ వర్క్ చేసేసి వాళ్ళు మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు డ్యామేజ్ చేయడానికే ప్రయత్నిస్తారు. కానీ నిన్న జరిగిన ఉమ్మడి సభలో వచ్చేసరికి జగన్ మీద చంద్రబాబు కానీ అటు పవన్ కళ్యాణ్ కానీ ఏ రేంజ్లో కామెంట్స్ చేశారు, రెగ్యులర్గా చేసే ఈసారి మోడీ సమక్షంలో చేయటము, మోడీ కూడా అదే పంతలో ఉంటాడు అనుకున్నారు కానీ దానికి విభిన్నంగా చేశారని చెప్పుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి జగన్ మీద కానీ, జగన్ ప్రో తర్వాత ప్రభుత్వం మీద కానీ ఎలాంటి విమర్శలు అంటే రాజకీయంగా జగన్కి నష్టం చేసే ఎలాంటి కామెంట్స్ చేయకపోవటం, అంటే వీళ్ళనేది ఎప్పుడు వివేక కేసు కానీ, లేకపోతే ఇసుక దోపిడీ అని కానీ, మద్యం అని కానీ, ఇలాంటి చాలా వాటి మీద కామెంట్స్ చేస్తూ ఉంటారు కదా, వాటికి సంబంధించి అక్కడ చేయకపోవటము. తర్వాత షర్మిలకి అన్యాయం చేశాడని అటు చంద్రబాబు కానీ లేదంటే ఎక్కువ పవన్ కళ్యాణ్ కానీ విమర్శించేవాళ్ళు కదా, దానికి సంబంధించి కూడా ఒక కామెంట్స్ అంటే వీళ్ళకి చేసే కామెంట్స్కి విరుద్ధంగా చేయటం కానీ, ఏ విధంగా చూసినా జగన్ని ఎక్కడ పొలిటికల్ డ్యామేజ్ చేయకుండా అనేది చేశారు. తర్వాత బీజేపీ కూటమి అనేది టీడీపీ సీనియర్ నేతలకి ఇష్టం ఉండదు. ఎందుకంటే బీజేపీ పరిస్థితి ఎలాగుండిద్ది అనేది వీళ్ళకి బాగా తెలుసు సీనియర్స్. అందులో చంద్రబాబుని విమర్శించడం అనేది కూడా వీళ్ళకి తెలుసు కాబట్టి సీనియర్స్ ఎప్పుడు వద్దని చెప్పారు. ఇంకో కారణం వచ్చేసరికి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఈ ఓట్లు అనేది బీజేపీతో అలయన్స్ పెట్టుకుంటే ఇవనేది కంపల్సరీగా రావు అనేది ఒక ఫ్యాక్టర్ అయితే ఉంది. సో ఆ ఓట్లు కూడా మిస్ అవుతామన్నారు. సో ఎట్టకేలకు జగన్ విమర్శించకపోవటము ఆ రేంజ్లో, అంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఊహించని రేంజ్లో వీళ్ళు ఊహించని రేంజ్లో మోడీ అనేది సభలో జగన్ మీద కామెంట్స్ చేయకపోవటం అనేది వీళ్ళకి షాక్ అని చెప్పుకోవాలి. ఈ విధంగా అయితే జగన్ మీద మోడీకి ఎంత ప్రేమ ఉందో మళ్ళీ ఒకసారి బయటపడిందని చెప్పుకోవాలి.